నమస్కారం. ఈరోజు మనం మన భూమి గురించి, మనం నివసించే ఈ సౌర కుటుంబం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఇది ముఖ్యంగా ఆరవ తరగతి పుస్తకం ఆధారంగా ఉంటుంది కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్లకు కూడా సులభంగా అర్థమవుతుంది.
అవును, ప్రాథమిక అంశాల నుండి మొదలు పెడదాం.
సరే, రాత్రిపూట ఆకాశం వైపు చూస్తే మనకు ఎన్నో కనిపిస్తాయి గదా, చుక్కలు, చంద్రుడు, ఇంకా ఎన్నో.
నిజమే, వీటన్నిటినీ కలిపి ఖగోళ వస్తువులు అంటే సెలెస్ట్రియల్ బాడీస్ అంటారు.
ఓ, ఖగోళ వస్తువులు.
వీటిలో కొన్నిటికి అంటే నక్షత్రాల లాంటి వాటికి సొంతంగా వేడి, కాంతి ఉంటాయి.
అంటే అవే వెలుగుతాయన్నమాట.
అవును, అవి చాలా పెద్దగా వేడిగా ఉండే వాయుగోళాలు. మన సూర్యుడు కూడా ఒక నక్షత్రమే.
ఆ, సూర్యుడొక నక్షత్రమా? మరి మిగతా చుక్కలు?
అవి కూడా సూర్యుడిలాంటి నక్షత్రాలే, కాని మనకు చాలా అంటే చాలా దూరంలో ఉన్నాయి. అందుకే చిన్న చుక్కల్లా కనిపిస్తాయి. వాటి వేడి మనకు తెలీదు.
అలాగా. మరి కొన్నింటికి సొంత కాంతి ఉండదన్నారు, భూమిలాంటి వాటికి.
ఖచ్చితంగా. వాటిని గ్రహాలు అంటారు.
గ్రహాలు.
మ్మ్. వీటికి సొంత వేడి, కాంతి ఉండవు. నక్షత్రాల కాంతి పడితేనే ఇవి మనకు కనిపిస్తాయి. మన భూమి కూడా ఒక గ్రహమే.
భూమితో పాటు ఇంకా ఏమేముంటాయి?
ఇంకా గ్రహాల చుట్టూ తిరిగే ఉపగ్రహాలుంటాయి, శాటిలైట్స్, చంద్రుడులాగా.
అవును, చంద్రుడు.
అలాగే చిన్న చిన్న రాళ్లలాంటి గ్రహశకలాలు, ఆస్ట్రాయిడ్స్, ఇంకా చిన్నవైన ఉల్కలు, మీటీరాయిడ్స్, అప్పుడప్పుడు తోకచుక్కలు, కామెట్స్, ఇవన్నీ ఉంటాయి.
ఓ, ఇన్ని ఉన్నాయా? వీటన్నిటినీ కలిపే సౌర కుటుంబమంటారా?
అవును, సూర్యుడు మధ్యలో ఉండి ఈ ఎనిమిది గ్రహాలు, వాటి ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు అన్నీ కలిసి సౌర కుటుంబాన్ని ఏర్పరుస్తాయి.
అంటే సూర్యుడే దీనికి హెడ్ అన్నమాట.
ఒక రకంగా అంతే. సూర్యుడి గురుత్వాకర్షణ శక్తి ఉంది కదా, అదే వీటన్నిటినీ తన చుట్టూ తిరిగేలా పట్టి ఉంచుతుంది.
ఆహా.
మన సౌర కుటుంబానికి కావలసిన వెలుతురు, వేడి అంతా సూర్యుడి నుంచే వస్తుంది.
కాని సూర్యుడు చాలా వేడిగా ఉంటాడు కదా, మరి మనకెందుకంత వేడనిపించదు?
మ్మ్, మంచి ప్రశ్న. సూర్యుడి ఉపరితలం దగ్గర వేడి దాదాపు ఆరు వేల డిగ్రీల సెల్సియస్ ఉంటుంది.
అబ్బో!
కానీ మనం చాలా దూరంలో ఉన్నాం, సుమారు పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో. అందుకే ఆ వేడి మనల్ని కాల్చేదు.
పదిహేను కోట్ల? చాలా దూరం.
ఇంకో విషయం తెలుసా? సూర్యుడు ఎంత పెద్దవాడంటే అదన్లో దాదాపు పదమూడు లక్షల భూముల్ని పెట్టొచ్చు.
పదమూడు లక్షల భూములా? నమ్మలేకుండా ఉంది. సరే, ఈ ఎనిమిది గ్రహాల పేర్లు చెప్పండి వరుసగా.
చెప్తాను. సూర్యుడు నుండి దూరం ప్రకారం చూస్తే ఒకటి బుధుడు, రెండు శుక్రుడు, మూడు మన భూమి, నాలుగు అంగారకుడు, ఐదు బృహస్పతి, ఆరు శని, ఏడు యురేనస్, చివరిది ఎనిమిది నెప్ట్యూన్.
మర్క్యూరీ, వీనస్, ఎర్త్, జూపిటర్, సాటర్న్, యురేనస్, నెప్ట్యూన్.
బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్. ఓకే.
ఇవన్నీ గుండ్రంగా తిరుగుతాయా లేక వేరే దారులా?
అవును, అవి సూర్యుడి చుట్టూ నిర్దిష్టమైన దారిలో తిరుగుతాయి. ఆ దారిని కక్ష, ఆర్బిట్ అంటారు.
ఓ, కక్ష.
ఈ గ్రహాల్లో మళ్ళీ రకాలున్నాయా? ఉన్నాయి. మొదటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. ఇవి సూర్యుడికి దగ్గరగా ఉంటాయి కదా?
అవును.
వీటిని అంతరగ్రహాలు అంటారు. ఇవి కొంచెం చిన్నగా, ఎక్కువగా రాళ్లతో ఉంటాయి.
రాళ్లతో ఉంటాయా? ఓకే.
చివరి నాలుగు బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్. వీటిని బాహ్యగ్రహాలు అంటారు. ఇవి చాలా పెద్దగా, ఎక్కువగా వాయువులతో, ద్రవాలతో ఉంటాయి.
అంటే గ్యాస్ జైంట్స్ లాంటివా అనమాట.
అంతే.
ఈ గ్రహాల్లో కొన్నిటికి ప్రత్యేకతలున్నాయా? అంటే భూమికి కవలగ్రహమని దేన్నంటారు?
శుక్రుడినా? అవును. శుక్రుడు సైజులో, ఆకారంలో దాదాపు భూమిలాగే ఉంటాడు. అందుకే భూమి కవల అంటారు.
మరి అన్నిటికన్నా చిన్నది?
అది బుధుడు. సూర్యుడికి చాలా దగ్గరగా ఉంటాడు.
పెద్దది?
బృహస్పతి. అదే జూపిటర్. సౌర కుటుంబంలోనే అతిపెద్ద గ్రహం.
ఓ, ప్లూటో సంగతేంటి? అది కూడా గ్రహమే కదా ఒకప్పుడు?
అవును, ఒకప్పుడు తొమ్మిదో గ్రహంగా పరిగణించేవారు. కాని దాని లక్షణాలు కొంచెం భిన్నంగా ఉండటంతో ఇప్పుడు దాన్ని మరుగుజ్జు గ్రహం, డ్వార్ఫ్ ప్లానెట్గా వర్గీకరించారు.
మరుగుజ్జు గ్రహం. సరే, ఇక మన ఇంటికి వద్దాం. మన భూమి, ఎర్త్. ఇది మూడవ గ్రహం కదా?
అవును, సూర్యుడి నుండి మూడోది, పరిమాణంలో ఐదోది.
దీని ఆకారం గుండ్రంగా ఉండదన్నారు.
పూర్తిగా గుండ్రంగా కాదు, కొంచెం ధృవాల దగ్గర, అంటే పైన కింద కొద్దిగా చదునుగా ఉంటుంది. మధ్యలో భూమధ్యరేఖ దగ్గర కొంచెం ఉబ్బినట్టు ఉంటుంది.
ఓహో, అలా ఉంటుందా?
అవును. ఈ ప్రత్యేకమైన ఆకారాన్ని జియోయిడ్ అంటారు.
జియాయిడ్.
అంటే భూమి ఆకారంలో ఉన్నది అని అర్థం.
ఇంకా భూమి గురించి, అంతరిక్షం నుండి చూస్తే నీలంగా కనిపిస్తుందంటారు.
నిజమే. ఎందుకంటే భూమి మీద మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ భాగం నీళ్లతోనే నిండి ఉంది. మహాసముద్రాలు, సముద్రాలు.
అందుకే నీలిగ్రహం అంటారా?
సరిగ్గా చెప్పారు. అందుకే నీలిగ్రహం.
మన భూమి మీద జీవం ఎలా సాధ్యమైంది? మిగతా గ్రహాల మీద లేనట్టుంది కదా?
అవును, ఇప్పటివరకు తెలిసినంతలో భూమి మీదే జీవముంది. దానికి కారణం ఇక్కడున్న ప్రత్యేక పరిస్థితులు.
అంటే?
అంటే ఇక్కడ నాలుగు ముఖ్యమైన మండలాలు కలిసి పనిచేస్తాయి.
ఒకటి శిలావరణం, లిథోస్ఫియర్, అంటే నేల, రాళ్లు ఉన్న గట్టిపొర.
ఓకే.
రెండు జలావరణం, హైడ్రోస్ఫియర్, అంటే నీరు, సముద్రాలు, నదులు, సరస్సులు అన్నీ.
సరే.
మూడు వాతావరణం, అట్మాస్ఫియర్, మన చుట్టూ ఉన్న గాలిపొర.
ఇందులో ముఖ్యంగా నైట్రోజన్ డెబ్బై ఎనిమిది శాతం, మనం పీల్చే ఆక్సిజన్ ఇరవై ఒక్క శాతం ఉంటాయి.
ఆక్సిజన్ చాలా ముఖ్యం కదా?
చాలా ముఖ్యం. ఇక నాలుగోది జీవావరణం, బయోస్ఫియర్. అంటే ఈ మూడు మండలాల్లో నివసించే మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు అన్నీ. ఇవన్నీ కలిస్తేనే జీవానికి అనుకూలంగా ఉంటుంది.
ఆహా, ఇన్ని విషయాలున్నాయా?
ఇంకో ఆసక్తికరమైన విషయం, కాంతి సెకనుకు మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. చాలా వేగం కదా?
అవును, చాలా వేగం.
అయినా సరే సూర్యుడు నుండి బయల్దేరిన కాంతి మన భూమిని చేరడానికి దాదాపు ఎనిమిది నిమిషాలు పడుతుంది. ఎనిమిది నిమిషాలా? అంటే మనమిప్పుడు చూస్తున్న సూర్యుడు ఎనిమిది నిమిషాల క్రితమున్న సూర్యుడనమాట.
ఒక రకంగా అంతే.
అద్భుతం. మరి మన చందమామ సంగతేంటి? అది మన ఉపగ్రహం కదా?
అవును, చంద్రుడు భూమికి ఉన్న ఏకైక సహజ ఉపగ్రహం.
సహజ ఉపగ్రహం అంటే?
అంటే ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది, మనిషి తయారు చేసింది కాదు.
ఓకే. చంద్రుడు మనకు దగ్గరగా ఉంటాడా?
అవును, మిగతా ఖగోళ వస్తువులతో పోలిస్తే చాలా దగ్గర. సుమారు మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అందుకే మనకు ఆకాశంలో సూర్యుడి తర్వాత అంత పెద్దగా కనిపిస్తాడు.
నిజానికి చంద్రుడు చిన్నవాడా?
భూమితో పోలిస్తే చిన్నవాడే. చంద్రుడి వ్యాసం భూమిలో నాలుగో వంతు మాత్రమే ఉంటుంది.
మరి చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతాడు కదా?
అవును, భూమి చుట్టూ తిరుగుతాడు. అలా తిరగడానికి, ఇంకా తన చుట్టూ తను తిరగడానికి కూడా దాదాపు ఒకే సమయం పడుతుంది. సుమారు ఇరవై ఏడు రోజులు.
రెండిటికీ ఒకే సమయమా?
అవును, అందుకే మనకు ఎప్పుడూ చంద్రుడి ఒకవైపు మాత్రమే కనిపిస్తుంది, రెండో వైపు ఎప్పుడూ కనపడదు.
కదా?
వెళ్లారు. జులై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడిపై అడుగుపెట్టిన మొదటి మానవుడు.
ఆ, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గుర్తుకొచ్చింది. ఇవి సహజ ఉపగ్రహాలు అన్నారు. మరి మనిషి పంపినవి కూడా ఉంటాయా?
తప్పకుండా. వాటిని మానవ నిర్మిత ఉపగ్రహాలు అంటారు.
వా అవి ఎందుకు పంపుతారు?
వాటిని శాస్త్రవేత్తలు తయారుచేస్తారు. భూమి గురించి సమాచారం తెలుసుకోవడానికి, వాతావరణాన్ని గమనించడానికి, టీవీ ప్రసారాలకు, ఫోన్ కాల్స్కు, అంటే కమ్యూనికేషన్ కోసం.
ఓ, చాలా ఉపయోగాలున్నాయి.
అవును, వీటిని పెద్ద రాకెట్ల ద్వారా అంతరిక్షంలోకి పంపి భూమి చుట్టూ కక్ష్యలో తిరిగేలా చేస్తారు.
మన భారతదేశం కూడా పంపిందా?
ఓ, చాలా పంపింది. మన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ, అంటే ఇస్రో ఉంది కదా?
ఆ, ఇస్రో.
వాళ్ళు శ్రీహరికోటాలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం షార్ నుండి ఇన్సాట్, ఐఆర్ఎస్, ఎడ్యూసాట్ లాంటి ఎన్నో ఉపగ్రహాలను విజయవంతంగా ప్రయోగించారు.
మంగళ్యాన్ కూడా ఇస్రోనే కదా?
అవును, Mangalyaan Mars orbiter mission M O M అంగారకుడి కక్షలోకి విజయవంతంగా చేరింది. అలా చేసిన నాల్గో అంతరిక్ష సంస్థగా ఇస్రో రికార్డు సృష్టించింది.
గ్రేట్. సరే, ఇందాక గ్రహశకలాలు అన్నారు, అంటే ఆస్ట్రాయిడ్స్. అవి ఎక్కడుంటాయి?
ఇవి ఎక్కువగా అంగారకుడు మార్స్, బృహస్పతి జూపిటర్ గ్రహాల కక్షల మధ్యలో ఒక బెల్ట్ లాగా ఉంటాయి. ఇవి కూడా సూర్యుడి చుట్టూ తిరిగే చిన్న చిన్న రాతి వస్తువులు.
ఇవి ఎలా ఏర్పడ్డాయి?
ఒకప్పుడు అక్కడో గ్రహం ఉండి అది పేలిపోవడం వల్ల ఈ ముక్కలు ఏర్పడ్డాయని కొందరు శాస్త్రవేత్తలు భావిస్తారు. కానీ అదింకా ఖచ్చితంగా తెలియదు.
ఓకే, మరి ఉల్కలు అంటే మీటిరాయిడ్స్?
ఆస్టరాయిడ్స్ కన్నా ఇంకా చిన్న రాతి లేదా లోహపు ముక్కలనమాట. ఇవి కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటాయి.
అప్పుడప్పుడు రాత్రిపూట ఏదో చుక్కలాంటిది రాలిపడినట్టు కనిపిస్తుంది కదా?
ఆ అదే. వాటినే మనం షూటింగ్ స్టార్స్ అంటాం. నిజానికి అవి నక్షత్రాలు కాదు.
మరి ఏంటవి?
ఈ ఉల్కలు అనుకోకుండా భూమి వాతావరణంలోకి చాలా వేగంగా దూసుకొస్తాయి. అప్పుడు గాలితో ఘర్షణ వల్ల విపరీతంగా వేడెక్కి మండిపోతాయి. ఆ వెలుగే మనకు అలా కనిపిస్తుంది.
ఓ, అవి పూర్తిగా కాలిపోకుండా భూమి మీద పడతాయా?
ఆ కొన్నిసార్లు పడతాయి. అలా భూమిని చేరిన వాటిని ఉల్కాపాతం, మీట్యురైట్ అంటాడు. అవి పడిన చోట పెద్ద గొయ్యి కూడా ఏర్పడవచ్చు.
భలే ఆసక్తికరంగా ఉంది. ఇక తోకచుక్కలు, కామెట్స్. వాటికి నిజంగా తోకుంటుందా?
అవును, వాటికి తల, తోక ఉంటాయి. తలభాగం గడ్డకట్టిన మంచు, ధూళి కణాలతో ఉంటుంది. తోకభాగం వాయువులతో ఏర్పడుతుంది. సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు వేడికి వాయువులు, ధూళి విడుదలయ్యి తోకలా కనిపిస్తాయి.
ఏదైనా ఫేమస్ తోకచుక్క ఉందా?
ఉంది. హాలీ తోకచుక్క, హాలీస్ కామెట్ చాలా ప్రసిద్ధి చెందింది.
హ్యాలీ.
అవును, ఇది ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకొకసారి భూమికి దగ్గరగా వచ్చి కనిపిస్తుంది.
డెబ్బై ఆరేళ్లకా? ఎప్పుడు కనిపించింది చివరిసారి?
చివరిసారి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది. మళ్ళీ రెండు వేల అరవై ఒకటిలో కనిపిస్తుందని అంచనా.
ఓ, చూడాలి మరి. ఇంత పెద్ద సౌర కుటుంబం గురించి తెలుసుకున్నాం. ఇది కూడా ఇంకా పెద్ద వ్యవస్థలో భాగమేనా?
అవును, చాలా పెద్ద వ్యవస్థలో భాగం. మన సౌర కుటుంబం ఉన్నది పాలపుంత లేదా ఆకాశగంగ, మిల్కీవే అనే గెలాక్సీలో.
గెలాక్సీ అంటే?
గెలాక్సీ అంటే కోట్లాది నక్షత్రాలు, వాటి గ్రహాలు, వాయువులు, ధూళి వీటన్నిటి యొక్క అతిపెద్ద సమూహం.
మనది పాలపుంత గ్యాలక్సీ.
అవును, ప్రాచీన భారతీయులు దీన్ని ఆకాశంలో ప్రవహించే కాంతి నదిలా ఊహించి ఆకాశగంగ అని పేరు పెట్టారు.
మరి ఇలాంటి గ్యాలక్సీలు ఇంకెన్నున్నాయి?
కోట్లలో ఉన్నాయి. ఇలాంటి కోట్లాది గెలాక్సీల సమూహమే విశ్వం.
యూనివర్స్ అంటే అంతులేనిదన్నమాట.
అవును, ఇది ఎంత పెద్దదో ఊహించడం కూడా చాలా కష్టం. శాస్త్రవేత్తలు ఇప్పటికీ దీని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు.
చివరిగా ఒక్క ప్రశ్న.
ఆకాశంలో నక్షత్రాలు కొన్నిసార్లు గుంపులుగా ఏదో ఆకారంలా కనిపిస్తాయి కదా?
ఆ వాటినే నక్షత్ర రాసులు, కాన్స్టలేషన్స్ అంటారు. కొన్ని నక్షత్రాలు కలిసి ఒక గుర్తింపదగిన నమూనాని ఏర్పరుస్తాయి.
ఉదాహరణకు?
ఉదాహరణకు ఉర్సా మేజర్. దీన్నే మనం సప్తర్షి మండలం అంటాం. ఏడు నక్షత్రాలు ఒక గరిట ఆకారంలో ఉంటాయి.
అవును, చూశాను. ఇవి దేనికైనా ఉపయోగపడతాయా?
పూర్వకాలంలో నావికులు రాత్రిపూట ప్రయాణించేటప్పుడు దిక్కులు తెలుసుకోవడానికి వీటిని ఉపయోగించేవారు.
ఎలా?
ముఖ్యంగా ఉత్తర దిక్కును స్థిరంగా సూచించే ధ్రువ నక్షత్రం ఉంది, పోల్ స్టార్. దాన్ని సప్తర్షిమండలం సహాయంతో సులభంగా గుర్తించవచ్చు.
అద్భుతం! మనం రోజూ చూసే ఆకాశం వెనుక, ఆ చిన్న చుక్కల వెనుక ఇంత పెద్ద కథ, ఇంత విజ్ఞానముందన్నమాట.
నిజమే. మన సౌర కుటుంబం, అందులో మన భూమి, ఆ భూమి ఉన్న గెలాక్సీ, ఆ గెలాక్సీలున్న విశ్వం అన్నీ ఒకదాంతో ఒకటి ఎంత అద్భుతంగా ముడిపడున్నాయి కదా!
అవును, గ్రహాలు సూర్యుడి చుట్టూ, ఉపగ్రహాలు గ్రహాల చుట్టూ, అంతా ఒక క్రమ పద్ధతిలో జరుగుతోంది.
ఈ క్రమబద్ధతే విశ్వం యొక్క గొప్పతనం.
మనం తెలుసుకున్నది సముద్రంలో నీటి బొట్టులాంటిదే అనిపిస్తుంది. ఈ అనంత విశ్వంలో మన స్థానం గురించి, మన భూమి యొక్క ప్రత్యేకత గురించి ఆలోచిస్తే ఇంకా ఎన్నో ప్రశ్నలు మిగిలే ఉన్నాయి.
అవును, పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి, కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. భవిష్యత్తులో ఈ విశ్వం గురించి మన అవగాహన ఇంకా మారుతుందేమో.
నిజంగా ఆలోచించాల్సిన విషయం. ధన్యవాదాలు, చాలా చక్కగా వివరించారు.
నాకు కూడా ఆనందంగా ఉంది.